అన్న నమస్తే అన్న. ఏంటి అసలు ఆర్కే రోజా మాట్లాడుతుంది ఈ రోజున, చంద్రబాబు మహిళలకి స్త్రీశక్తి పేరుతో వెన్నుపోటు పొడిచాడు, స్త్రీశక్తి అనే పథకం పేరు మాత్రం సూపర్గా పెట్టాడు కానీ మహిళలందరికీ వెన్నుపోటు పొడిచాడని చెప్పి రోజా మాట్లాడుతుంది.
రోజా గారు
నిజంగా చంద్రబాబు మహిళలకు వెన్నుపోటు పొడిచారా?
ఇప్పుడు రోజా గారు అనే వ్యక్తి మహిళనేనా అంటే మహిళ అనే వాళ్ళు మాట్లాడాలి, ఆ మహిళ అని కాదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారే అన్నారు. ఎందుకంటే ఈరోజు మన అసెంబ్లీలో కానీ మహానాడు మీటింగ్లో కానీ ఎక్కడైనా కానీ ఎక్కడ మీటింగ్ జరిగినా రోజా గురించి మహిళ అని పిలవట్లే ఎవరు. ఒక లేడీ డాను జగన్మోహన్ రెడ్డి గారి అనుసరి అని చెప్పి చెప్తాను తప్పించి, అంతేగాని మహిళ అని ఇంతవరకు ఎవరు మాట్లాడేది లేదు. అలాగే అమరావతిని విమర్శించినప్పుడు అంతా ఏసీలు అన్నప్పుడు ఆ రోజు స్పందించిన వ్యక్తి మన రోజా గారు. ఈరోజు మహిళల గురించి మాట్లాడే అధికారం రోజా గారికి లేదని చెప్పి తెలియజేస్తున్నా. ఆ మహిళ కాదు, మహిళ సంబంధించిన వ్యక్తి కాదు, ఏ బీహార్లో ఉండాల్సిన వ్యక్తి ఈరోజు మన ఏపీ రాష్ట్రంలో ఉందని చెప్పి తెలియజేస్తున్నా.
అంటే అన్న శ్యామల కూడా మాట్లాడుతుంది ఈ రోజున ప్రజలందరూ చంద్రబాబు పాలన వల్ల విసిగిపోయారు, ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయి, ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గెలిపించుకుందామా, ఎప్పుడు సీఎం సీట్లో కూర్చోబెడదామని చెప్పి ప్రజలందరూ కోరుకుంటున్నారని చెప్పి మాట్లాడుతుంది. నిజంగా మీరు అసలు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కోరుకుంటున్నారా లేకంటే?
అంటే ఆమె ఒక్కటే కోరుకుంటుందా, ప్రజలందరూ కోరుకుంటున్నారని మనకు తెలియాలి. ప్రజలు వద్దనుకు చీ అని చెప్పి చీకొట్టి పక్కకు దోసేసిన వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ నువ్వు నీకు అభిమానం ఉంటే నువ్వు ఓటు నీ ఓటును వేసుకోమ్మా, తప్పులేదు. అంతేగాని ప్రజలందరూ అంటున్నారంటే నువ్వు ప్రజల మధ్యలోకి ఏ రోజు వచ్చావు, ప్రజల మధ్య సమస్య ఏ సమస్య తీర్చావు, ప్రజల సమస్య మీ జగన్మోహన్ రెడ్డి ఏం తీర్చాడు, ఏం చేసి అభివృద్ధి చెందాడని, ఏం చేశాడని చెప్పి నువ్వు అంటున్నావు. నీకు అభిమానం ఉండొచ్చు, నీ ఓటు నువ్వు నీ ఇంట్లో వేసుకుంటావు బయట వేసుకుంటావు వేసుకో, తప్పులేదు. అంతేగాని ప్రజల్లోకి రాకుండా నేను ప్రజల మనిషిని, ప్రజలందరూ తెలియజేస్తాననేది నువ్వు చెప్తాం. ఆల్రౌండ్ బుద్ధి చెప్పారు ప్రజలు. మళ్ళీ నువ్వు ఆ మొక్కు మాట్లాడడం తప్పమ్మా. ప్రజల తరపున మాట్లాడాలంటే ప్రజల సమస్యలు తీర్చి ఏదైనా మాట్లాడు, ప్రజల సమస్యల గురించి పోరాడు, ప్రజల గురించి నీకు అరుదోహనం అనేది వచ్చింది. నువ్వు ఏది ప్రజల సమస్యలు నువ్వు వచ్చింది లేదు, చేసింది లేదు. ప్రజలు నీకు ఏమని చెప్పారు? మీరు చేసిన అవినీతి పనులు ఈ రోజుగా కోలుకోలేని వ్యక్తులు ఉన్నారు. డ్రగ్సే కానీ గంజాయి కానీ సప్లై కల్తీ మద్యం అమ్మి ఈరోజు పచ్చివాతం వచ్చేసి పిడుసులు వచ్చి మూల పడిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఆ రోజు సానుభూతి గడ రోజు కూడా మన అన్న మన మద్య కల్తీ ముందు అమ్ముతున్నాం, మన దాన్ని ఖండించాలని చెప్పి ఈరోజు నువ్వు జగన్మోహన్ రెడ్డి చెప్పింది లేదు. జగన్మోహన్ రెడ్డి ఈ మద్యం దాంట్లో రేపు కొంత తొందరలోనే బయటకు వస్తాడు. ఆల్రౌండ్ కొంత వ్యక్తులు పేర్లు ఎందుకండి, కొంతమంది వ్యక్తులు ఈ స్టేషన్లో చుట్టూ తిరుగుతున్నారు, కోర్టు చుట్టూ స్టేషన్ చుట్టూ.
అంటే నిన్న నారాయణ స్వామిని కూడా తీసుకొచ్చి సిట్ విచారణ జరిగింది. ఆయన కూడా నాకేం సంబంధం లేదు, పై వాళ్ళు ఏది చెప్తే నేను అదే చేశానని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. నిజంగా ఈ కేసు అని లిక్కర్ స్కామ్ అనేది బిగ్ బాస్ దగ్గరికి వెళ్తుందంటారా?
కంపల్సరీ అండి. పై స్థాయిలో ఏంది కింద స్థాయి ఎలా చేస్తారండి? పై స్థాయి పిలిపిస్తేనే కింద స్థాయి చేసి ఒక సీఎం హోదాలో ఉండి ఒక ఎమ్మెల్యేకే మినిస్టర్లకే కానీ వాళ్ళ కార్యకర్తలకు కానీ ఆయన పిలిపిస్తే కింద కార్యకర్తలు ఎమ్మెల్యే మినిస్టర్లు చేస్తారు. ఆ కింద కార్యకర్తలు వాళ్ళ సమస్యను బట్టి వాళ్ళ వాళ్ళు చేసుకుని వెళ్తాం తప్పించి కేవలం ఈ మద్యం కల్తీ దాంట్లో కానీ ఈ మద్యం దాంట్లో మెయిన్ ముద్ద జగన్మోహన్ రెడ్డి గారిని తెలియజేస్తున్నా.
మరి ఆడుదాం ఆంధ్ర పేరుతో కూడా రోజా నూట పంతొమ్మిది కోట్లు దోచుకుందని చెప్పి సిట్ విచారణ జరుగుతూ ఉంది. త్వరలో రోజాను కూడా అరెస్ట్ చేస్తారంటారు లేకేంటి?
కంపల్సరీ చేస్తారండి. ఈమె జబర్దస్త్లో చూపించిన ఇంట్రెస్ట్ ఆడదాం ఆంధ్రాలో చూపిలా, అంతా కబ్జా చేసుకుని ఆ రూపాయి వెనకేసుకున్నాం తప్పించి ఆమె జబర్దస్త్కే ఉపయోగపడింది తప్ప ఆ కార్యక్రమ ప్రోగ్రాలు ఏం చేయలేదు.
ప్రజలు ఎన్నుకున్న అసలు ఎవరికి ఉపయోగపడలేదు ప్రజలకి.
అసలు పది బేసులు కూడా ఉపయోగపడలా. ఎప్పుడు దోసుకున్నాం ఎప్పుడు దాచుకున్నాం అనే పార్టీ వాళ్ళది. ఈ రోజా గారేమో మామూలు విషయం కాదు, ఎప్పుడు జబర్దస్త్లోనే ఉంటుంది కానీ ప్రజల్లో తిరిగింది ఎప్పుడన్నా ఉందా? ఆమె ఓ మినిస్టర్ పోస్ట్ గారు ఇచ్చారు, ఎలా ఇచ్చారు, దేనికి ఇచ్చారు, ఎలా దాయాలి, ఎలా దోసుకోవాలి, ఇదేగా వాళ్ళ అవినీతి పనేగా.
సార్ మరి ఏంటి అంబటి రాంబాబు నేను ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నాడు, పోలవరం విషయంలో నేను బహిరంగ సవాలుకి సిద్ధము, చంద్రబాబు గుర్తుపెట్టుకని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడు. నిజంగా వాళ్ళ హయాంలోనే మేము ఫుల్ఫిల్ చేశాము, టీడీపీ వచ్చిన తర్వాత ఏం చేయట్లేదని చెప్పి ఆయన మాట్లాడారు. సవాల్ కూడా చేస్తామన్నాడు.
గంట అరగంట మాటలు మేము మాట్లాడారండి. ఎందుకంటే ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, ఉన్నది ఉన్నట్టు చెప్పింది, లేనిది లేనట్టుగా చెప్పింది. చేయగలమంటే చేస్తామని చెప్తాం, చేయలేకపోతే చేయలేమని చెప్తాం. కూటమి ప్రభుత్వం నిలబడిద్ది, చేసిద్దని మాకు మా ప్రజలందరికీ నమ్మకం. నీలాగా అరగంట గంట మాట్లాడే విధానం మాకు తెలియదు అంబటి రాంబాబు గారు. మీరు జగన్మోహన్ రెడ్డిని మోసుకోవాలి, దేవుళ్ళలాగా పెట్టుకోవాలంటే పెట్టుకోండి. రేపొద్దున వినాయక చవితి జరుగుతుంది, ఆయన విగ్రహం పెట్టుకొని వినాయక చవితి బదులు జగన్ చవితి అని పెట్టుకొని చేసుకోండి తప్పుగా అయితే. అలాగే ఆయన చేసే వాళ్ళని విమర్శించడం తప్పు అని చెప్పి అంబటి రాంబాబు గారు చెప్తున్నారు. డ్యాన్సులు రికార్డింగ్ డ్యాన్సులు ఏమైనా ఉంటే రోజా పక్కన వేసుకుంటే బాగుంటుంది. ఆయన
ఎలా ఉంటుంది సార్ మరి రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ ఎలక్షన్స్ ఎలా ఉంటాయి అసలు? ప్రజలు ఎండా కూటమి మళ్ళీ గెలిపించుకుంటారా లేదా జగన్ని మళ్ళీ రెండో ఛాన్స్ ఇచ్చి గెలిపిస్తారంటారా?
మాట ఇచ్చి మడం తిప్పిన వ్యక్తి నువ్వు, వైసీపీ ప్రభుత్వం. మాట తప్ప మడం తిప్ప అనే డైలాగులు ఈ కూటమి ప్రభుత్వంకి ఉండదు, రాదు గడ. చేస్తామంటే చేస్తాం. అలాగే ఈ సీసీ ఇప్పుడు ఉన్న పథకాలన్నీ చంద్రబాబు నాయుడు గారు ఒకటిగడ ఆపింది లేదు, ప్రతిదీ అమలు చేసుకుని వస్తున్నారు. అది ప్రజలందరూ తెలుసు. ప్రజలే ఆల్రౌండ్ బుద్ధి చెప్పారు. మళ్ళీ రెండోసారి వచ్చి ఆ ప్రజల దగ్గర తలదించుకునే పరిస్థితి తెచ్చుకోవద్దని జగన్మోహన్ రెడ్డి గారు తెలియజేస్తున్నాం.